తొలి వారంలోనే హౌస్లో గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఓవైపు కన్నీళ్లతో బిగ్బాస్ హౌస్ నిండిపోతుంటే మరోవైపు నువ్వా నేనా అంటూ తెగ తిట్టుకుంటున్నారు house contestants. First week nominations తర్వాత హౌస్లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ముగ్గురు చీఫ్లు వారి ప్రత్యేక సైన్యం అంటూ హౌస్ మేట్స్ అందరినీ గుంపులుగా విడగొట్టిన బిగ్బాస్ ఇప్పుడు అసలైన ఆట మొదలు పెట్టాడు. ముగ్గురు చీఫ్స్లో ఎవరెవరు గొప్ప అనే విషయాన్ని తేల్చుకోవాల్సిందిగా ఫిట్టింగ్ పెట్టాడు. యష్మి, నైనిక టీమ్స్ మధ్య ఓ గేమ్ పెట్టగా ఎవరు గెలిస్తే వారు నిఖిల్ టీమ్ నుంచి ఓ సభ్యుడిని తీసుకోవచ్చని ఆఫర్ ఇచ్చాడు. ఇక నిన్నటి ఎపిసోడ్లో ఫస్ట్ టాస్క్లో యష్మి సులభంగానే గెలిచింది. అయితే వీరు నిఖిల్ టీం నుంచి ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారనే విషయం తెలియాల్సి ఉంది. తాజాగా విడుదలైన ప్రోమోలో ఇద్దరు దోస్తుల మధ్య చిచ్చు పెట్టేశాడు. బిగ్ బాస్ షో మొదటి రోజు నుంచి మంచి స్నేహితులుగా కొనసాగుతున్నారు నిఖిల్ గౌడ, యష్మి గౌడ. అంతేకాదు కొన్ని సందర్భాల్లో ఇద్దరు ఒకే మాట మీద ఉంటున్నారు. ఇక యష్మి చీఫ్ కావడానికి మెయిన్ రీజన్ నిఖిల్ గౌడ. నైనిక, నబీల్ పేరు చెప్పగా నిఖిల్ మాత్రం యష్మి చీఫ్ కావాలంటూ నైనికను ఒప్పించాడు. దీంతో నైని నిఖిల్, నైనికతో పాటు యష్మి కూడా చీఫ్ అయింది. చివరకు ఇప్పుడు ఇద్దరు బడ్డీస్ మధ్య పెద్ద గొడవే జరిగినట్లుగా తెలుస్తోంది. తాజాగా విడుదలైన ప్రోమోలో రెండు క్లాన్స్ మధ్య సెకండ్ టాస్క్ మొదలైంది. రెండు టీం సభ్యులు చైన్ సిస్టమ్ లాగా నిలబడి చేతులతో పట్టుకోకుండా శరీరాల మీదుగానే రింగ్స్ను ఓవైపు నుంచి మరోవైపుకు చేరవేయాల్సి ఉంటుంది. అయితే యష్మి టీం రింగ్స్ అన్నింటినీ శరీరం మొత్తాన్ని తిప్పి తీసుకెళ్తారు. కానీ నైనిక టీం మాత్రం కేవలం మెడల మీద నుంచి మాత్రమే రింగ్స్ తీసుకువస్తారు. ఈ టాస్క్లో నైనిక టీం ముందుగా రింగ్స్ అన్నిటినీ మరోవైపుకు చేరవేయడంతో నైనిక టీం గెలిచిందని ప్రకటిస్తాడు నిఖిల్. దీంతో యష్మి టీం గొడవకు దిగుతుంది. బిగ్ బాస్ శరీరం మొత్తం తిప్పి రింగ్స్ తీసుకురావాలని చెప్పారని చెప్పడంతో శరీరం మొత్తం అని చెప్పలేదు, శరీరం నుంచి అని చెప్పారంటూ నైనిక టీం వాదిస్తుంది. ఇక నిఖిల్ కూడా నైనిక టీంకు సపోర్ట్ చేయడంతో యష్మి రెచ్చిపోయింది. రూల్స్ బ్రేక్స్ చేస్తున్నారంటూ నిఖిల్తో గొడవకు దిగింది. అటు నిఖిల్ కూడా యష్మికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశాడు. మొత్తానికి రెండో టాస్క్తో దోస్తులిద్దరి మధ్య చిచ్చు పెట్టాడు బిగ్ బాస్.